Hi hello friends, welcome back to our channel Harika sweet home. Friends, నేను ఇవాళ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చేయబోతున్నాను. అదేంటంటే అందరికీ అందం అనేది అందరికీ అవసరం. అట్ the same time జెంట్స్కి కూడా అవసరము. కాకపోతే ఏంటంటే లేడీస్ ఎక్కువ స్కిన్ కేర్ ఎక్కువ చేసుకుంటారు. కానీ నేను మా హబ్బీకి స్కిన్ కేర్ ఎలా చేస్తాను, ఎవ్రీ వీకెండ్ ఎలా చేస్తాను అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా ఫన్నీగా సరదాగా ఉంటుంది, అలాగే యూస్ఫుల్ అవుతుంది. సో మీకు కూడా యూస్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఓకే చూసేయండి. ఉంటుంది కదా, హెయిర్ని ఇలా ట్యాగ్ చేసేసేయాలి. మా హస్బెండ్కి అయితే హెయిర్ ఎక్కువగా లేవు, సో ఇలా ట్యాగ్ చేసేసుకోవాలి పిన్ తోటి. ఇలా ట్యాగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వెట్ టవల్ తోటి స్కిన్ మీద ఉన్న ఫస్ట్ స్కిన్ అయితే ఇలా వెట్ చేసేసుకోవాలి. ఇలా తుడిచేసుకోవాలి, మొత్తం వెట్ చేసేసుకోవాలి. ఓకే, కొంచెం నేను ఇక్కడ క్లెన్సింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీకు ఏ ప్రోడక్ట్స్ మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసేసుకోవచ్చు cleansing cream. Okay, first cleansing cream ఎందుకు యూస్ చేస్తాను ఎందుకు యూస్ చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. క్లెన్సింగ్ క్రీమ్ వల్ల మనకు స్కిన్ పైన ఉన్న, అంటే జెంట్స్ ఎక్కువ బయట తిరుగుతారు కదా, వాళ్ళకి బాగా ట్యాన్ ఉంటుంది, స్కిన్ అంతా డల్గా కనిపిస్తుంది. సో క్లెన్సింగ్ క్రీమ్ తోటి జస్ట్ ఒక 5 to 6 minutes వరకు మసాజ్ చేసుకుంటూ, ఇలా మసాజ్ చేసుకుంటూ చేసుకున్నామంటే స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఇలా వెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెట్ చేసుకొని మనం తీసుకున్న క్లెన్జింగ్ క్రీమ్ అనేది స్కిన్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో ఇలా స్కిన్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మసాజ్ చేసుకుంటూ ఇప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా వెట్ టవల్ తోటి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి.
క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత స్క్రబ్బింగ్. నేను ఇక్కడ చూడండి bio papaya revitalising tan removal scrub use చేస్తున్నాను. స్క్రబ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం బ్లాక్ హెడ్స్ని రిమూవ్ చేస్తుంది, వైట్ హెడ్స్ని రిమూవ్ చేస్తుంది. చూడండి ఇక్కడ మా హబ్బీకి వైట్ హెడ్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి వైట్ హెడ్స్ ఎలా ఉన్నాయో. ఈ వైట్ హెడ్స్ అలాగే బ్లాక్ హెడ్స్ అనేవి కూడా మంచిగా రిమూవ్ అవుతాయి స్క్రబ్బింగ్ చేయడం వల్ల. జెంట్స్కి బయట ఎక్కువ తిరుగుతారు కాబట్టి ఎండకి లేడీస్తో పోలిస్తే జెంట్స్కి చాలా ట్యాన్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే జెంట్స్ స్కిన్ కేర్ తీసుకోరు కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం వాటర్లో డిప్ చేసుకుంటూ హ్యాండ్ని స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఇలా నోస్ పైన, ఇలా ఫింగర్, టమ్ ఫింగర్ తోటి రౌండ్గా ఇలా చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా జెంట్స్ ఎలాగైతే చేసుకుంటామో, లేడీస్ ఎలాగైతే చేసుకుంటామో జెంట్స్కి కూడా సేమ్ స్ట్రోక్స్ అండి, డిఫరెన్స్ ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే కొంచెం జెంట్స్ వాళ్ళ స్కిన్ కొంచెం రఫ్గా ఉంటుంది. సో కొంచెం టైం ఎక్కువ చేసినా నో ప్రాబ్లం. ఓకే, చిన్ దగ్గర ఇలా రౌండ్ ఫింగర్ తోటి మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా, మళ్ళీ ఇలా, ఇక్కడ వచ్చేసి ఇలా, ఇలా ఫోర్ హెడ్ పైన స్క్రబ్బింగ్ అనేది షూర్గా నెక్ కూడా చేసుకోవాలండి. ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ ఉంటే బాగుండదు. అలాగే నెక్ కూడా డార్క్గా ఉన్నది కూడా మనకు ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది స్క్రబ్బింగ్ వల్ల. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న వాళ్ళు స్క్రబ్బింగ్ కంపల్సరీ ఎవ్రీ మంత్కి, సారీ, వీక్లీ వన్స్ అయినా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎక్కువగా ఉన్నాయి. సో నేను అక్కడే ఫోకస్ చేస్తున్నాను. ఇలా రబ్ చేసుకుంటూ రుద్దుకోవాలి. ఫింగర్స్ని యూజ్ చేయకండి ఫ్రెండ్స్, ఫింగర్స్ యూజ్ చేయకండి. మన ఇక్కడైతే ఏదైతే ఉంటుందో ఇక్కడ అరచేత్తోనే ఇలా స్మూత్గా రబ్ చేసుకోవాలి. చీక్స్ దగ్గర ఇక్కడ బ్లాక్, మనకు జెంట్స్కి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ బాగా ఉంటాయి. చూడండి ఎలా రిమూవ్ వస్తున్నాయో, బ్లాక్ హెడ్స్ చూడండి ఎలా వస్తున్నాయో. ఆల్మోస్ట్ వైట్ హెడ్స్ అనేది మనకు స్క్రబ్బింగ్లోనే వెళ్ళిపోతాయి. సో చూడండి, మళ్ళీ మనం స్టీమ్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా తీసుకున్నామంటే ఈజీగా పోతాయి వైట్ హెడ్స్ కూడా. పార్లర్కి వెళ్ళకోకుండా, సారీ, జెంట్స్కి సెలూన్స్కి వెళ్తూ ఉంటారు, వెళ్ళి వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. అలా లేకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా వాళ్ళ husbends వాళ్ళ వైఫ్లు చేసేస్తే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ, మనీ సేవ్ అవుతుంది. అట్ the same time మన హస్బెండ్కి మనమే చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. హస్బెండ్స్కి అలాగే వాళ్ళ బ్రదర్స్కి చేసుకోవడం చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఇలా చిన్ దగ్గర, చీక్స్ దగ్గర, ఫోర్ హెడ్ పైన, నోస్ మీద ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ క్లీన్ చేసేసుకోవాలి. ఓకే, నేనైతే ఇక్కడ 6 మినిట్స్ దాకా చేశాను స్క్రబ్బింగ్. సో స్క్రబ్బింగ్ ఆఫ్టర్ మళ్ళీ మన వెట్ టవల్ తోటి ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి చూడండి, మీకు స్క్రబ్బింగ్ తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ స్కిన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి స్టీమింగ్ అండి. స్టీమింగ్ ఎలా అంటే, స్టీమింగ్ ఉన్న వాళ్ళు స్టీమ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్లో టవల్ ఇలా డిప్ చేసేసేయాలి. ఇప్పుడు టవల్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఫేస్ మీద పెట్టేసేయాలి. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఇక్కడ మొత్తం ఇలా ఇలా పెట్టేయాలి. ఇలా జస్ట్ ఒక 2 to 3 minutes ఉంటే సరిపోతుంది. మనకు ఇక్కడ వైట్ హెడ్స్ అనేవి రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా అవుతుంది. దానికోసం మనం ఇలా స్టీమ్ ఇస్తున్నట్టు వైట్ హెడ్స్కి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనకు వైట్ హెడ్స్ అనేవి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇలా ఇలా అంటే మనకు వైట్ హెడ్స్ మొత్తం ఇలా వచ్చేస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయి చూడండి ఎలా వస్తున్నాయో. వైట్ హెడ్స్ మొత్తం ఇలా చేస్తున్నాయి. ఇలా అంటుంటే మనము నార్మల్గా అంటే ఇలా పెయిన్ చాలా ఉంటుందండి, రావటం చాలా కష్టమవుతుంది. స్టీమ్ ఇవ్వడం వల్ల అలాగే స్క్రబ్బింగ్ చేయడం వల్ల ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ ఫింగర్స్ పెట్టి గట్టిగా ఒత్తకండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఇప్పుడు నోస్ మొత్తం ఇక్కడంతా వైట్ హెడ్స్ మొత్తము రిమూవ్ అయిపోయాయి. ఇదిగో చూడండి, ఎక్కడ లేవు, మొత్తం నీట్గా వచ్చేసాయి. ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి, వైట్ హెడ్స్ అనేవి ఎలా వచ్చేసాయో. ఓకే, ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్ స్టెప్ అన్నమాట. వీడియో ఇప్పటికే చాలా లెంత్గా అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి నా దగ్గర VLCC gold gel ఉంది. మీ దగ్గర గోల్డ్ జెల్ ఉంటే గోల్డ్ జెల్ యూజ్ చేయొచ్చు. గోల్డ్ జెల్ లేకపోయినా నో ప్రాబ్లం. బనానా అలాగే కొంచెం హనీ, కొంచెం పాలు మిక్స్ చేసేసుకొని మంచి లిక్విడ్ ఫామ్ లాగా చేసేసుకొని దాన్ని అప్లై చేసేసుకోవచ్చు. సో నో ప్రాబ్లం, మనకు గోల్డ్ జెల్లే ఉండాలి అని ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితో కూడా మంచిగా ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు జెల్ తోటి జస్ట్ ఒక 1 మినిట్ పాటు మసాజ్ చేసేసుకోవాలి స్కిన్కి.
ఈ జెల్ అనేది మనకు స్కిన్లోకి అబ్జర్వ్ చేసేసుకొని గోల్డ్ జెల్ అనేది స్కిన్ మంచి షైనీగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మంచి రిజల్ట్ చూపిస్తుంది. ఇంకా ఈ స్కిన్ జెల్ అనేది స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వాలి. అలా ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసేసుకొని జెల్ని తర్వాత నార్మల్గా ఫేస్ వాష్ చేసుకొని మనము డైలీ ఏదైతే యూజ్ చేస్తున్నామో డే క్రీమ్ని జెంట్స్ అది యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, bye bye.